నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. నర్సీపట్నం శ్రీ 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 దుర్గామల్లేశ్వరి అమ్మవారి ఆలయంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ప్రతిరోజు నిర్వహించే కుంకుమ పూజలలో మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. అదేవిధంగా నిత్య అన్నదాన ప్రసాద కార్యక్రమంలో ప్రతిరోజు సుమారు 2000 మంది భక్తులు అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. అక్టోబర్ 2వ తేదీ గురువారం విజయదశమి పర్వదినాన్ని పురస్కరించుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు, సేవలు నిర్వహిస్తామని తెలిపారు. అదే రోజు సాయంత్రం సెమీ వృక్ష జమ్మి చెట్టు పూజ, బాణసంచ ప్రదర్శన మరియు బాలు రైడర్స్ వారిచే ప్రత్యేక స్టేజ్ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అక్టోబర్ 4వ తేదీ శనివారం నాడు హోమం నిర్వహించి అదే రోజు సాయంత్రం అమ్మవారి గ్రామోత్సవాన్ని అత్యంత కోలాహలంగా నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాలలో రాష్ట్ర శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొంటారని తెలిపారు. స్పీకర్ గారి సంపూర్ణ సహాయ సహకారాలు, వారి సూచనల మేరకే అమ్మవారి ఉత్సవాలను ఇంత ఘనంగా నిర్వహించగలుగుతున్నామని చైర్మన్ నాగేంద్రరాజు ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ శ్రీ దుర్గా మల్లేశ్వరి దేవస్థానం, నర్సీపట్నం. ఈ రోజుకి 9 రోజులు పూర్తి 10వ రోజు దేవి నవరాత్రులు జరుగుతున్నాయి. 9 అవతారాలు అయ్యి ఈ రోజు 10వ అవతారము. 10వ అవతారం మహిషాసుర మర్దిని అవతారం. ఈ రోజు వరకు సుమారు 5,000 పూజలు జరగడం జరిగింది, కుంకుమ పూజలు. అలాగే 300 రూపాయల టికెట్లు 650 మంది చేయడం జరిగింది. యావరేజ్ చూసుకుంటే దగ్గర దగ్గర 11,000 మంది పూజలు చేయడం జరిగింది. అలాగే మూలా నక్షత్రం రోజున సరస్వతి పూజ పిల్లలు 800 వరకు పిల్లల పూజలు చేయడం జరిగింది. ఈ రోజు వరకు 9 రోజుల వరకు అన్నసంతర్పణ 20,000కు మంది పైగా అన్నసంతర్పణ చేయడం జరిగింది. రేపు అనగా విజయదశమి బాల రాజరాజేశ్వరి అవతారము. రేపు ఈ మార్నింగ్ కుంకుమ పూజలు, సాయంత్రం 5 గంటలకి 6 గంటలకి జమ్మి పూజ, 7 గంటలకి బాణాసంచ ఆర్టీసీ కాంప్లెక్స్ ఆవరణలో బాణాసంచ, 8 గంటలకు బాలు రైడర్స్ వారి డాన్స్ బేబీ డాన్స్ ప్రోగ్రాం జరుగును. ఆ ప్రోగ్రాంలో conductor Jhansi, Potti Ramesh, D team నుంచి ఇద్దరు డాన్సర్లు వస్తారు. ఆ ప్రోగ్రాం కూడా రంగరంగ వైభవంగా జరుగును. అందువల్ల భక్త మహాశయులందరూ కూడా ఈ రేపు కార్యక్రమాలని వీక్షించి మా దుర్గాదేవి యొక్క కటాక్షాన్ని పొందుతారని కోరుతున్నాను. అలాగే శనివారము మార్నింగ్ 7:30కి చండీ హోమము, హోమం అయిన తర్వాత మరియు అన్న సంతర్పణ కాంప్లెక్స్ నందు సాయంత్రం 5:30 గంటల నుండి ఊరేగింపు జరుగును. ఊరేగింపులో కోలాటము మరియు గరగలు, బాణాసంచ మరియు అఘోరాలు, తర్వాత గరగలు ఇవన్నీ కూడా జరుగును, ఊరేగింపు జరుగును. రేపు సాయంత్రం స్పీకర్ గారు కానీ వారి ఫ్యామిలీ నుంచి కానీ ఎవరైనా వచ్చి హాజరవుతారు. అలాగే ఊరేగింపు రోజు కూడా స్పీకర్ గారు విజయ్ గారు, రాజేష్ గారు కూడా వచ్చి హాజరవుతారని మేము అనుకుంటున్నాము. ఆ ప్రోగ్రామ్ ఈ సంవత్సరం ఈ ప్రోగ్రామ్ ఇంత దిగ్విజయంగా జరగడానికి కారకులు స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, వారి ఫ్యామిలీ నుంచి రాజేష్ గారు కానీ, విజయ్ గారు కానీ, పద్మావతి కానీ వారు ఇచ్చిన గైడెన్స్ ప్రకారం మేము నడుచుకుంటాం వల్ల ఈ సంవత్సరం ఈ ప్రోగ్రాం ఇంత దిగ్విజయంగా సక్సెస్ గా జరగడానికి వారి ఫ్యామిలీ కారణం. అందుకని మా కమిటీ తరఫున వారి ఫ్యామిలీకి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.